అందరికీ నమస్కారం. JAIBHEEM. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని. హలో మాల చలో ఒంగోలు ఈ కార్యక్రమాన్ని మన మాల సోదరులందరూ, అంటే మాల ఉద్యోగ సంఘాలన్నీ కలిసి అంబేద్కర్ భవన్లో ఒంగోలులో పది గంటలకి పద్నాలుగో తారీఖున ఏదైతే మనకు జరిగినటువంటి అన్యాయం ఉందో, అదేవిధంగా క్రిమిలేయర్కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా వీళ్ళు ఒక మంచి కాన్సెప్ట్ని ఏ విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కార్యాచరణ ఏంటి అని అనేది ఆలోచించడానికి ఒక అద్భుతమైనటువంటి మీటింగ్ని పెట్టడానికి మాల సోదరులందరూ రెడీ అయిపోయారు. నేను ఈ మీటింగ్కి రాబోతున్నాను. చుట్టుపక్కల ప్రకాశం జిల్లా, నా సొంత జిల్లాకి నేను రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. నా సొంత అందరూ అంబేద్కర్ వారసులందరూ, మాల సోదరులందరూ ఆ మీటింగ్కి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఒక ప్రమిదనై వస్తున్నాను, మీరు కూడా ఒక ప్రమిదయ్యి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. JAIBHEEM.